హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా కిచెన్ రూమ్ అయితే చూపిస్తాను. Kitchen room, hall చూపిస్తాను అన్నీగా.
అన్నీ.
హాయ్ చెప్పు మమ్మీ.
ఎట్లా ఉన్నావు? దూసుకోలేదా?
దూసుకోలేదు.
కృష్ణవేణి ఇప్పుడే బట్టలు పిండి వచ్చింది వాగు నుంచి. రాంగ రాంగానే ఇక వీడియోస్ షూట్ చేస్తున్నాం. ఇక వీడియోస్ షూట్ చేయడానికి టైమే సరిపోతలేదు. నేను వేరే పనికి, కృష్ణవేణి వేరే పనికి పోకట అవుతుంది. అందు గురించే వీడియోస్ అనేది వీలైతలేదు. ఇక వీలు చూసుకొని అయితే తీస్తున్నాం. ఇగోండి, ఇదైతే తెలుసు కదా, హాల్.
హాల్.
అవును, ఒకసారి ఇట్రా, మంచిగా కనబడతలేదు. ఇదైతే హాల్.
ఈ రూమ్ అక్కడ
యాక్చువల్గా అక్కడ రెండు రూమ్లు ఉన్నాయి, ఒక హాల్ ఉన్నది. ఇక్కడ ఒక రూము, అటు లాస్ట్కి ఒక రూము. అటు నా ఏలు కనబడుతుందా? నువ్వు చూపెట్ట. ఇది హాల్. ఇప్పుడు మాకు ఇచ్చింది ఇగోండి ఈ రూమ్ ఒకటే. ఇది మాకు kitchen room, bedroom, hall అన్నీ ఒకటే రూమ్ మాకు. ఇది కామన్లా అందరూ వాడేది. ఇప్పుడు కృష్ణవేణి మా రూమ్ అయితే చూపెడుతుంది అన్నీ ఏమేమి ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏమేమి సామాను ఉన్నదో అని చెప్పేసి.
చూపిస్తాను.
అది మమ్మీ ఏమో బొట్టు పెడుతుంది.
ఏమో బొట్టు పెడుతుంది. రండి చూపిస్తాను మరి.
ఎంట్రీ అయితే ఇట్లా ఉంటుంది మా రూమ్ ఎంట్రీ. ఫస్ట్ ఇక్కడ తలుపు,
డోర్.
డోర్. ఇటు లాస్ట్ అయితే ఒకటే రూమ్. ఇగోండి, ఇటు అయితే మళ్ళా వేరే ఇల్లులు వస్తాయి ఇటు లాస్ట్కు, ఇటు సైడ్ నుండి. ఇగోండి ఇట్లా.
ఇలా ఒక సంధి లాగా ఉన్నది.
ఒక సంధిలాగా ఉన్నది. ఫస్ట్ ఎంట్రీ చూపెట్టలేదేమో.
చూపించాము ఇప్పుడు రాను.
అటు ఐడియా ఐడియా ఉంటుంది, ఇంకోసారి చూపిస్తా.
అక్కడ ఫస్ట్ ఇది.
కృష్ణవేణి ఇక్కడనే ఉంటుంది. ఇది రూమ్ కదా, ఇది హాల్. ఇగోండి, ఇది బయటది చూసే ఉంటారు. ఇది బయట, ఇక్కడ నుంచి ఎంట్రీ. ఇక్కడ హాల్, అక్కడ ఒక రూమ్, ఇటు ఒక రూమ్. ఇప్పుడు చూపెట్టేది మేము ఈ రూమ్. మీకు అర్థమైంది అనుకుంటున్నాం.
నువ్వు బొట్టులు పెట్టుకుంటా ఉండు.
నీ కూతురు చూడ, మొత్తం ఉన్న కుంకుమ మొత్తం ముఖానికి రాస్తాను.
ఇటు సైడ్ రా, ఇటు సైడ్ నుండి చూపెట్టు ఇక. ఇటు కెమెరా యాంగిల్ మంచిగా వస్తుంది. రైట్, ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తావు?
ఇక్కడ నుండి, ఈ సైడ్ నుండి.
ఈ సైడ్ నువ్వు ఇటు ఉన్నాగా, ఈ సైడ్ నుండి స్టార్ట్ చేయి.
ఇటుండి. ఫ్రెండ్స్, ఇదైతే డోర్ అవును, ఇటుకే లాస్ట్ ఇది. ఇక అది ఫస్ట్ ఇది కాక ఇటు లాస్ట్ ఉన్నది అన్నది అన్నాం కదా, ఇది ఇట్లుండి ఎండింగ్ అవును.
ఇదే ఎండింగ్.
ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ గ్యాస్ అవును. మేము అక్కడ హాల్లో ఉండే కానీ లోపలికి తీసుకొచ్చాము.
ఇది గ్యాస్ అయితే మాది కాదు, మా అమ్మ వాళ్ళది.
ఇది మాది కాదు. ఇదిగోండి, ఇక్కడైతే ఇక వంటలు అయిపోయినాయి, అన్నం గింత తిన్నాము, ఇక ఉంచేసినాము. కింద అయితే ఇక అవసరం, ఇక్కడ అవసరం పడ్డాయి అయితే సామాన్స్ ఉంచిన.
సామాన్లు ఉన్నాయి.
హే, ఏం కావాలి?
మమ్మీ సెల్లు.
చెల్లె ఉన్నది వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే బిందెలు ఉన్నాయి, ఇవి నీళ్ళు నింపి ఇక తాగడానికి అయితే దగ్గర పెట్టాము, గ్యాస్ దగ్గర అయితే. ఇక్కడ ఫ్లెక్సీ ఉన్నది చూడండి, మా పెళ్ళిదైతే. ఇదిగోండి, తేదీ అయితే డిసెంబర్ 26, 12వ నెల 2021 అవును.
మా పెళ్ళి జరిగిన రోజు
పెళ్ళి జరిగిన రోజు. ఇక ఇక్కడైతే మేము తిని ఉంచిన చేతులు కడిగినది తట్టి అవును, ఇక్కడ పెట్టాము.
ఇక్కడ తట్టే ఉంటుంది. ఇట్లా తిన్న ప్లేట్లు కానీ ఏమైనా సామాన్ ఇట్లా పెట్టుకుంటాం. పెట్టి తర్వాత కృష్ణవేణి కట్టడానికి తీసుకుపోతుంది బాగా అయినాక.
అవును, ఒకటేసారిగా.
ఈ సైడ్ అయితే ఇట్లా ఇటు
ఇక్కడ మేము ఇది ఇక ఈ రూమ్ ఊడుస్తాం కదా, ఇక్కడ ఇక చీపురు ఉంచుతాము ఇటు లాస్ట్కి.
చీపురు అట్లా పెట్టవద్దేమో,
అవును, పెట్టవద్దు కానీ అది ఇట్లా ఉంచితే అంగిపోతుంది లాస్ట్కి, ఇట్లా వంకర అవుతుంది చీపిరి.
ఇట్లా పెట్టాలి. ఇప్పుడు ఉన్నది చూడు.
అవును, కానీ ఇక అట్లా.
వచ్చింది కరెంట్ వచ్చింది, నువ్వు కరెంట్ ముట్టకు.
ఇటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ చూపిస్తాను. ఇటు డబ్బాలు ఉన్నాయి, ఇవి డబ్బాలలో అయితే ఇక పప్పులు ఇవి సామాను పెట్టినవి ఉన్నాయి. నిన్నటి వీడియోలో చూసే ఉంటారు మీరు. ఇవి నిన్న తెచ్చిన సామాను అవును, సరుకులు
సరుకులు నిన్న తెచ్చిన ఇక్కడ సరుకులు ఉంటాయి ఈ డబ్బాలలో. షాంపులు, సబ్బులు, సర్పులు.
అన్నీ. ఈ డబ్బాలలో అయితే పప్పు ఉన్నది, ఇదిగోండి
ఇది కందిపప్పు.
పప్పు. ఇలా పిండి ఉన్నది, జొన్న పిండి ఈ డబ్బాలో.
ఇదిగోండి.
ఇది పిండి, జొన్న పిండి.
జొన్న పిండి.
ఇండ్ల బోళ్ళు ఉంటాయి.
అవును, బోళ్ళు ఉన్నాయి. అవి వజన్ ఉన్నది అద్దు ఇక అలా.
ఈ గంజులు. వజన బరువు.
బరువు ఉన్నది బాగా. ఇక అలా అవి పప్పుది ఉంచిన కదా డబ్బా.
ఈ మమ్మీ చిందర వందర చేస్తుంది.
ఆమె అంతే అట్లనే చేస్తుంది. ఇటు ఇక నూనె క్యాన్ ఉన్నది. ఈ డబ్బాలో కారం ఉన్నది. ఈ డబ్బాలో, ఆ డబ్బాలో కూడా ఇక పప్పే ఉన్నది. అట్లా లాస్ట్ ఉన్నది ఇక్కడ. ఇవి అన్ని డబ్బాలలో అయితే పప్పు, కారము, పిండి, నూనె క్యాన్.
ఇది నూనె క్యాన్. ఇందులో కారం ఉన్నది.
అవును.
ఈ 10 కేజీస్.
ఎల్లిపాయలు ఇలా. అది పప్పే ఉన్నది, అది కేజీ పప్పు ఉన్నది.
ఇది అనపపప్ప, అనపపప్ప, ఇనుపపప్ప.
అనప పప్పు, ఇనుప పప్పు కాదు. ఇక్కడ ఇక ఛార్జింగ్ అడ్డ పెట్టేది సెల్ అవును. సెల్ ఛార్జింగ్ అడ్డ పెడతాం ఇక్కడ ఈ జాగలో అయితే.
అది ఛార్జింగ్ గట్ట పెట్టేది సెల్ అవును అది.
ఇక్కడ మా పెళ్ళికి వచ్చిన గిఫ్ట్ అవును ఇది.
ఫోటో.
ఫోటో.
ఈ రెండు కూడా.
అది కృష్ణుంది కూడా. ఇక్కడ ఇక మేము పరవడానికి ఉంచుకునే ఇవి బొంతలు అవును. బొంతలు కుర్చీలో పెట్టి అయితే ఇక్కడే పెట్టేస్తాము షాప్ అయినా. ఇలా ఇదైతే ఆగటు.
ఇది ఫ్రిడ్జ్. ఇది బీరువా, అది కూడా తెలియదా?
ఇది బీరువాను. ఈ బీరువాలో అయితే మా పాపయి, మా ఆయనయి, నాయి, మా బాబాయ్ అయితే బట్టలు ఉన్నాయి. గాజులు, బట్టలు, సామాన్లు అవి ఉన్నాయి.
డబ్బులు, బంగారం అన్నీ.
డబ్బులు కూడా. అవును, వెండి కూడా ఉన్నది.
అన్నీ చెప్పావు.
అన్నీ ఉన్నాయి. డబ్బులు, వెండి, పైసలు, బట్టలు.
మొత్తం చెప్తా.
అరే చెప్తాను అలా.
ఎవరైనా తీసుకోపోవాలనా?
ఎందుకు తీసుకుపోతారు? తాళం వేసే ఉంటది కదా.
తీసి చూపెట్టు. అక్కడైతే అవి ఉంటాయి. ఆగు మమ్మీ. అరే తీసే చూపెడతా, తీసి చూపెట్టకు. అద్దు అద్దు.
చూపించు వాళ్ళగా.
నువ్వు భలే దాని ఉన్నావు.
ఆహా. ఇగో వస్తుందట.
ఆ? ఎందుకు వస్తావు? అవో.
దీని పక్కన అయితే బియ్యం బస్తాలు ఉన్నాయి. ఇవి క్వింటలు ఉన్నాయి కావచ్చు, 3 ఉన్నాయి.
క్వింటల్ 75 కేజీ, 75, 80 కిలోలు ఉంటాయి.
దీని పక్కన ఇవైతే జొన్నల బస్తాలు అవును.
ఇవి రెండు కూడా జొన్నలు ఉన్నది.
జొన్నలు. మేము పండించినవి.
దీని కింద కూడా ఉన్నాయి బస్తాలు. అవి పప్పు, గోధుమ, బియ్యం ఉన్నాయి. సగం సగం, సగం సగం ఉన్నాయి, చిన్న చిన్నవి.
గోధుమ. రెండు బస్తాలేమో జొన్నలు, ఇవి గోధుమలు.
గోధుమలు ఉన్నాయి, బియ్యం ఉన్నాయి, పప్పు ఉన్నది ఇక్కడనే.
అది ఉంచి రాపో, మొత్తం డిస్టర్బ్ చేస్తుంది మమ్మీ. సెల్ కావాలట మమ్మీకి.
దా, అదే సెల్ కావాలట, అందుకోసమే.
పో, ఉంచి రాపో అటు.
తర్వాత ఇస్తాడు డాడీ. దా, నీకు అది పౌడర్ ఇవ్వాలా? తింటావా? మందు ఇవ్వాలా? ఇగో మమ్మీ, మందు ఇస్తాడు ఇలా.
ఇయ్యకట, నువ్వు చెప్పు, ఇక ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ ఇక మేము చెరగడానికి అయితే ఇక్కడనే ఇక చాట ఇక్కడనే ఉంచుతాము, పక్కనే బియ్యం బస్తాల పక్కన. ఇది బోల స్టాండ్. అవును, ఇలా ఇక్కడ పైన అయితే కప్పులు ఉన్నాయి. కప్పులున్న ఒక గరిటె ఉన్నది. ఇది దీనిపైన ఇది చాయ్ ఇచ్చేది, దీన్ని ఏమంటారు?
చాయ్ ఇచ్చేది అంటారు.
అవునా? ఇక్కడైతే ప్లేట్లు ఉన్నాయి.
నాకేం తెలుసు, నీకే తెలియదు.
నాకే తెలియదు,
ఆడోళ్ళకు తెలిసి ఉంటుంది, నీకు తెలియదు అంటే నాకేం తెలుస్తాయి.
నాకు తెలియదు అంటాను కదా.
ఇక్కడ ప్లేట్లు, గ్లాసులు,
ఇక్కడ ప్లేట్లు ఉన్నాయి. ఇక్కడ చాయ్ గ్లాసులు, నీళ్ళు తాగేటి గ్లాసులు.
ఇవి
అవి చిన్న చిన్న కప్పేటి రికాపులు. ఇవి చిన్న ప్లేట్లు. ఇక్కడేమో గరిటెలు, ఇక్కడేమో చిన్న ఇవి గిన్నెలు.
మొత్తం మొత్తం చిన్నయే ఉన్నాయా నువ్వు?
మొత్తం చిన్నవి.
మమ్మీ నువ్వు ఆగు, నువ్వు ఎందుకు డిస్టర్బ్ ఎందుకు చేస్తావు? నెక్స్ట్.
నెక్స్ట్ ఈ సెల్ఫ్లో అయితే పూజకు సంబంధించిన సామాను ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ దేవుళ్ళ ఫొటోస్.
దేవుళ్ళ ఫొటోస్. ఫ్రెండ్స్, మమ్మీ అయితే ఏడిసింది, ఇక ఆగలేదు. మా నాన్నమ్మ కాడ ఉంచి వచ్చినాం. ఇక కృష్ణవేణి స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్.
ఫ్రెండ్స్, ఇలా అయితే ఇవి బాక్సులు ఉన్నాయి. బాక్సులు ఇవి హాట్ బాక్సులు.
హాట్ బాక్స్,
ఈ సెల్ఫ్లో గంజి ఉన్నది.
ఏమైనా వేడి పొయ్యి మీద పెట్టేవి గంజులు ఇవి. అయితే పొయ్యి మీద గంజులు పెడతాం, అంటే కర్రెగున్నాయి కదా చూడండి. ఇవి పొయ్యి మీద అంటే బయట కట్టెల పొయ్యి మీద. పొయ్యి మీద అంటే <laughs> మళ్ళా
ఇక్కడ కారం డబ్బా, జీలకర్ర, ఉప్పు, పసుపు డబ్బాలు అయితే ఇక్కడ ఉంచుతాము.
ఇక్కడ దంచేది.
దంచేది. ఇక్కడ కుక్కర్ ఉంచుతాము ఈ సెల్ఫ్లో. కింద ఇక చిన్న మా మమ్మీకి బిందె. ఇక్కడ పిండి జల్లెడ పట్టేది. అవును, జల్లెడ. ఇది నాస్టిక్.
ఇక్కడ నాన్ స్టిక్ ఉన్నాయి. ఇగోండి, ఇక్కడ ఒక గంజి ఉన్నది నాన్ స్టిక్ది. ఇక్కడ కుండలు ఉన్నాయి పెళ్ళి. ఇది గంజుల దుకాణం ఇటు.
మొత్తం. ఈ సైడ్ ఫ్రెండ్స్, ఈ సైడ్ సెల్ఫ్లో అయితే పైన డబ్బాలలో అయితే పప్పులు రెండు ఉన్నాయి, చూపిస్తాను.
ఇక్కడ కూడా.
అవును, పప్పు ఉన్నదో ఇలా పసుపు ఉన్నదో తెలియదు, పప్పే ఉన్నది. ఇదిగో.
ఇది ఏం పప్పు?
బొబ్బరి పప్పు.
ఈ బొబ్బరి పప్పు. పైన డబ్బాలల్లా పప్పు.
పప్పు, ఇలా పసుపు ఉన్నది, ఇది ఖాళీగానే ఉన్నది. ఇలా కూడా పప్పే ఉన్నది కావచ్చు.
అది
వీటిలో కూడా పప్పులే ఉన్నాయి మరి. అవును.
అది మిక్చర్.
ఇది మిక్సర్.
ఇక్కడ ఎండు మిరపకాయలు. ఇది మిక్చర్ సంబంధించింది.
డబ్బాలు.
ఇక్కడ కూడా ఉన్నాయి ఆవాలు.
చాపత్తి. ఇది చాపత్తి.
ఆ? ఆవాలు లెక్క కొడుతుంది చాయ్ పత్తి.
చాపత్తి, జీలకర్ర, ఇది వెల్లుల్లి దంచేది.
మళ్ళా రెండు ఉన్నాయి.
అది అమ్మ వాళ్ళది, అవును, అత్తమ్మ వాళ్ళది. ఇక్కడ దంచేది. ఇది నాది, అవును. ఈ డబ్బాలలో కూడా పప్పులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక కొన్ని కొన్ని పెట్టి ఉన్నాయి, పూర్తిగా ఇక రెండు ఉంటాయి కదా, అలా వడక ఇక ఇలా వేరే వేరే డబ్బాలో పెట్టేసిన. ఇదిగోండి, ఈ డబ్బాలు అయితే మా బాబుది సెరలాక్ ఉన్నది. ఇలా కూడా జీలకర్ర ఉన్నది, జీలకర్ర. ఇలా పప్పులు కొన్ని కొన్ని ఉన్నాయి. పప్పు, మెంతులు.
మెంతులు. ఇన్ని సామాన్ ఎందుకు ఇక్కడ పడేసిన?
ఇక వచ్చిన కదా తొందరగా ఆడి ఊరికి పోయి వచ్చినప్పుడు ఇక్కడనే ఉంచేస్తాను. ఇదిగోండి, ఇది మా పెళ్ళికి పడ్డ గంజుల చట్టు కొత్తది. ఇది మా పాపకు నిన్న మందులు తెచ్చాము కదా, ఇది మందులు. అవును. ఈ డబ్బాలో ఏముందో కూడా నాకు గుర్తులేదు, అది ఏముందో చూద్దాం. పసుపు ఉన్నది, పసుపు ఉంది ఈ డబ్బాలో. ఈ కింద సెల్ఫ్లో అయితే మా బాబు పాప అయితే ఇక్కడ నుండి ఇక్కడికి బట్టలు ఉన్నాయి ఇక్కడికి. ఇవి మా ఆయన అవును బట్టలు, ఇవి దస్తులు అవును. కింద సెల్ఫ్లో అయితే ఇవి నాయి అవును బట్టలు, చీరలు. ఇవి పాయింట్లు అవును మా ఆయన. ఈ సెల్ఫ్లో ఉన్నవి ఇక ఇన్ని. మీద సజ్జ మీద అయితే ఫ్రెండ్స్, ఇవి మా పెళ్ళికి పడ్డ సామాన్ అవును. కొన్ని తీసినాము, కొన్ని ఉంచినాము. అవసరం పడ్డాయి అయితే తీసినాము, ఇక అవసరం లేని అయితే పైన వేసి ఉంచినాము. దీని పక్కకైతే ఇవి ఉల్లిగడ్డలు ఉన్నాయి.
ఏం సామాన్?
ఇవా ఇక గ్లాసులు ఇంత కొన్ని కొన్ని.
బోళ్ళ సామానా?
బోళ్ళ సామాన్.
సామాన్ అంటే క్లారిటీ చెప్పాలి ఇక. పైన సామాన్ ఉన్నాయి, బొల్ల సామాను. ఇంకా ఉల్లిగడ్డలు ఉన్నాయి, తోటలో పండించినాయి. పైన సజ్జ మీద పెట్టి ఉల్లార పెట్టినాం.
ఇంకా?
ఇంకేం లేదు. ఇంకా అది ఇటుకే సైడ్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటుకే సైడ్ అయితే బల్లలు ఉన్నాయి పైన పెట్టి. ఇవి ఇక దుమ్ము గింత పడుతుంది అనేసి అయితే ఇది కట్టేసి మీద పెట్టేసినాం. గంజు ఈ డబ్బాలు కూడా ఉన్నాయి, పెళ్ళికి పడ్డాయి పెద్ద పెద్దవి డబ్బాలు, అవి చిన్నవి చాటలు, అవి చాటలు అవి ఏంటివి అంటారుగా తట్టలు అవన్నీ ఇక పైన పెట్టేసి ఉంచిన.
చాట తట్టెలు.
లేదు తట్టలు, అవును తట్టలు.
మొత్తానికి ఇగోండి రూమ్ అయితే ఇట్లా ఉంటుంది. ఇటు నుండి కనబడతలేదు సరిగ్గా, చూపిస్తా.
ఫోకస్ ఇట్లుండి కొడుతుందిగా.
ఇదిగోండి ఓవరాల్గా రూమ్ ఇట్లా ఉన్నది, కనబడుతుందో లేదో. ఇది ఈ గ్యాస్ ఇక్కడికి తేవడానికి రీజన్ ఏంటంటే, మొన్న మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయింది, అందు గురించే మా ఈ రూమ్కి తెచ్చిండ్రు మా అమ్మ నాన్న గిత్త.
అవును
అక్కడ ఎందుకు మధ్యలో హాల్లా డిస్టర్బ్ అని, లేకుంటే ఇక్కడ ఉండే హాల్లా గ్యాస్ ఆ మంచం కాడ అక్కడ ఆ డబ్బాలు ఉన్న కాడ చూసే ఉంటారు, అందు గురించే ఇటు తెచ్చి ఉన్నది. మళ్ళా రేపు అటు షిఫ్ట్ అవుతుంది.
అవును
మొత్తానికి ఇది ఫ్రెండ్స్ మా రూము. ఇది కిచెన్, బెడ్, హాల్ అన్నీ ఒకటే కాడ, అన్ని రూమ్ ఒకటే.
అవును.
ఈ మొత్తానికి మా రూమ్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేసేసి.
లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకుంటాము. Bye friends.